ఓ షాబీర్ భాయ్ చూడండి అందరూ. కృష్ణ ఓకే, ఇలా మొత్తం తిను, కేక్ అంతా తిను.
మా వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారి జయంతిని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో కేక్ కట్ చేసి అందరి కార్యకర్తలు, పాత నాయకులు అందరి సమక్షంలో ఈరోజు జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన్ని గురించి చెప్పాలంటే చాలా, ఈరోజు దేవుడు ఉన్నాడు అని అంటే అతని రూపంలో చూసుకొని రాముణ్ణి కానీ కృష్ణుణ్ణి కానీ వీళ్ళందరినీ కూడా ఆయన ఒక స్వరూపుడు, ఆయనే ఒక యుగ పురుషుడు. అలాంటి పురుషుడు జన్మించడం ఎంతో హర్షదాయకమైన విషయం. ఇలాంటి పరిస్థితుల్లో మేము తెలుగుదేశం పార్టీకి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ పార్టీలోనే నాయకులుగా, కార్యకర్తలుగా ఎదిగాము. ఈ పార్టీలోనే ఉంటాం. ఈ పార్టీ అభివృద్ధి కోసమే మేము కృషి చేశాము. ముఖ్యంగా చెప్పుకోవాలనంటే ఎనభై రెండులో ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది నెలలకే ఆయన ఆయన కృషి వల్ల, ఆయనకుండే ఇమేజ్ వల్ల గవర్నమెంట్ స్థాపించడం జరిగింది. ఆ గవర్నమెంట్ స్థాపించిన తర్వాత ఈ పార్టీని నిలబెట్టే విషయంలో మన పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి ఎంతో ఉంది. ఈ పార్టీని క్షేత్రస్థాయిలో నాయకులైతేనేమి, కార్యకర్తలనైతేనేమి కాపాడుకుంటూ ఆ కార్యకర్తల్ని ఇప్పటికి కూడా కష్టకాలంలో కూడా ఆయన పది సంవత్సరాలు గవర్నమెంట్ లేనప్పుడు చంద్రబాబు నాయుడు ఈ పార్టీని, కార్యకర్తల్ని ఎన్నంటి ఉండి కాపాడుకుంటూ రావడం జరిగింది.
రాష్ట్రంలో కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్న నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. అన్న నందమూరి తారక రామారావు అంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక. అన్న నందమూరి తారక రామారావు అంటే సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఒక చరిత్ర.
ఈ దేశంలోనే ఎన్టీ రామారావు అంటే ఒక రాజకీయ చరిత్ర. ఎందుకంటే పార్టీ పెట్టిన అనాతి కాలంలోనే తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర కలిగినటువంటి అన్న నందమూరి తారక రామారావు యొక్క నూట రెండవ జయంతి వేడుకల సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
యుగ పురుషుడు ఎవరు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్తారు. ఎందుకంటే పుట్టుకవే పుట్టుకే ఒక అద్భుతంగా పుట్టినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తను పాఠశాల స్థాయి నుంచి ప్రభుత్వ ఉద్యోగి అయినా, సినీ రంగంలో అయినా తన వంతు బాధ్యత చూసుకోకుండా ప్రజల పట్ల ఏదో చేయాలి, ప్రజలకి ఒక దిక్సూచిగా ఉండాలి, బడుగు బలహీన వర్గాల కోసం ఏమైనా చేయాలి ఒక మంచి మంచి ఆలోచనతో ముందుకొచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. నా ప్రజలకు, నా జన్మభూమికి, నా తెలుగు ప్రజలకు గౌరవం పెంచే విధంగా ఒకరి బానిసలకు కాకుండా ఉండాలి. తెలుగువారు అంటే ఒక్క భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో కూడా తెలుగువారు అంటే ఒక గొప్పతనం ఉండాలని ఆలోచించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు.
V B R Junior College I I T Medical Academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R Junior College I I T Medical Academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూపా నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R Junior College I I T Medical Academy, Dhanalakshmipuram, Nellore two.